ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 5వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మేలులు చేసే దేవుడు, మేలులు చేసే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 38 వచనం. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసు ప్రభును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినది. దేవుడు ఆయనకు తోడైయుండెను గాక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచు సంచరించినను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డారు, మన దేవుడు మేలులు చేసే దేవుడు, ఆ ఉపకారం చేసేటటువంటి దేవుడు. ఆయన అపకారం చేసే దేవుడు ఎంత మాత్రం కాదు. యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకమందు జరిగించిన పరిచర్య కాలంలో ఆయన యొక్క పిలుపు లేక ఆయన యొక్క వృత్తి ఏమనగా తన మీద ఉన్న పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా అపవాది చేత పీడింపబడిన వారికి విడుదల ప్రకటించి, అదే శక్తి ఈనాడు మనకు అందుబాటులో ఉన్నది. దేవుని పిల్లల్లో ఆ విసిగించబడుట లేక పీడించబడుట ఆయన చిత్తం ఎంత మాత్రం కాదు. అటువంటి పీడ నుండి ప్రియప్రభు మనలను విడిపించినట్లు యేసుక్రీస్తు ప్రభు వారు శక్తి మనకి ఈ దినాలు సైతం అందుబాటులో ఉన్నది. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నువ్వేవి మరి అణిచివేయబడి ఏ పరిస్థితిలో ఉంటున్నావో, మరి దీనస్థితిలో, మరి అపవాది చేత, సాతాన బంధకాల చేత నువ్వు బంధింపబడి ఉన్నావో, ప్రభువారు విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. వెబ్స్టర్ రాసిన ఆంగ్ల నిఘంటువులో పీడింపబడు అన్న మాటకు ఆ గొప్ప భారమును మోపుట, గొప్ప భారం మోపుట అని అర్థం రాశాడు. అందువల్ల మనస్సు మరియు ఆ ప్రాణం కృంగిపోతుంది. అణిచివేయుట, బలముతో లోపరుచుకునుట అను అర్థములు కూడా ఈ మాటలు కలవు. సాతాను మన మనస్సును లేక ఆత్మను కృంగజేయటం మాత్రమే కాక మన శరీర అవయాల్లో దేనికైనా లేక ప్రాణం యొక్క ఏ భాగమునైనా అణిచివేయి చూచినని నేను అభిప్రాయపడుచున్నాను. కొన్నిసార్లు మనకు ఎందుకట్టి బాధ కలగబోచున్నదో చునదోనన్న గ్రహింపు కలగకుండానే వాడు మనను వేధిస్తుంటాడు. కొన్నిసార్లు మనలో ప్రతి ఒక్కరూ ఏదో బరువు భారం మనపై ఉన్నట్లుగా అనిపిస్తాం. అతడు మనల్ని పీడించినప్పుడు మనం ఆలోచించలేని వారుగా, నిర్ణయాలు తీసుకోలేని వారుగా తయారవుతాం. మరికొన్నిసార్లు మన దేహం మనతో సహకరించినంతగా పీడకు గురైపోతూ ఉంటాం. దేవుని బిడ్డ, ఏ బంధకాల్లో ఉన్నావో, ఆ ఆర్థిక సమస్యలు, మరి కష్టాల్లో, వేదనలు, ఉద్యోగాలు లేక మరి పీడింపబడుతూ అణిచివేయబడుతూ మరి ఉన్నావు. ప్రభు అంటున్నాడు, నేను విడిపిస్తాను, నీకు మేలు చేస్తాను ప్రభు చెప్తున్నాడు. సాతాను ఆయా సమయంలో మన వ్యక్తిత్వంలోని ఆయా భాగాలను వేరువేరు రీతిగా వేరువేరు కారణాలు బట్టి పీడించిన తన అదుపులో ఉంచుకున్నట్టు ప్రయత్నిస్తాడని గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువుని బట్టి సాతాను ఎదిరించుటకు తగిన శక్తి మనకు అందుబాటులో ఉంది. మరి సాతాను విషయంలో మనం ఉగ్రులం కాకపోతే అతను మన విషయమే ఉగ్రుడు అవుతాడు. సమస్త దుష్టత్వం మనకు సాతానుడే మూలము. అయినప్పటికీ మనం శరీరానుసారంగా నడుచుకునటం వల్ల మనకు దుఃఖంతో కూడిన భారం కలుగుతుంది. అది మనల్ని లొంగదీసి లోపరుచుకుంటుంది. చిన్న చిన్న సమస్యలు కలిగినప్పుడు సైతం మనము లొంగదీయబడతాం. వ్యర్థమైన ముచ్చట్లు చెప్పుచు, ఇతరులపై నెపములు మోపుచు, వారిని గురించి తీర్పు తీర్చేవారు సైతం ఇదే కోవ చెందినవారు. అట్టి భారం నుండి తేరుకొని మనలో నుండి జీవదారుల పైకి ఉబకవాలంటే మనం అపవాదిని ఎదిరించి మనల్ని పీడించు వాని మార్గములన్నిటి నుండి మరి మనము బయటికి రావాలి. మనపై వస్తున్న ఆ పీడనను, కృంగుదలను అంగీకరించకూడదు. దేవుడు దేన్ని మనల్ని చేయమని ఆజ్ఞాపిస్తాడు, దాన్ని హృదయపూర్వకంగా తప్పక చేయాలి. మనం దేవునికి విధేయమే సవాలుతో కూడిన ప్రణాళికలు చేపట్టాలి. దేవుడు మనల్ని దేన్ని చేయమని కోరుచున్నాడు, దాన్ని చేయుటకు ఆయన మనకు తప్పక తగిన సామర్థ్యం ఇస్తాడు. ఈ సందర్భంగా మరలా మనం వెబ్స్టర్ నిఘంటువును చూసినట్లయితే దండెత్తుట అనే మాట అన్న మాటకు బలముతో కార్యము, బలముతో నిండి ఉండుట లేక ధైర్యంతో నిలదొక్కుని ఉండుట అనే అర్థాలు చూడగలం. ఈ మాటకు సరైన వాటిని ఊహించుకునే జ్ఞానం కలిగి ఉండటని అర్థమిచ్చును. దేవుడు మానవ సృష్టించినప్పుడు అతనికి గల ఊహించుకునే సామర్థ్యాన్ని, దుష్టత్వాన్ని చెడుతనంతో నింపలేదు. దానివల్ల నూతన అభిప్రాయాలు కలిగి కొత్త సంగతులు కనిపెట్టి తలంపులతో నిండిన కల్పనా చాతుర్యం కలుగుతుంది. పాపంలో పడిపోకముందు తన పరిశుద్ధమైన స్థితిలో ఉన్న ఆదాము సృష్టిలో ప్రతిదానికి పేరు పెట్టడం ఎంత ఆశ్చర్యమో చూడండి. మనలో కొంతమంది మనం పెప్పుడు కుక్కకు పేరు పెట్టుటకే సతమతం అవుతుంటాం. దేవుని ఆత్మచేత నడిపింపబడ్డ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును అనుసరించడం వల్ల మన జీవితాలు మన యొక్క ఫలములు కలుగుట, ఆత్మఫలం కలుగుట మనం చూస్తున్నాం. మనము మరి దేవుని బిడ్డారా, ఏ విషయాలు మనం కృంగుదలి అణిచివేయబడుతున్నామో ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ సాతాను బంధకాల నుంచి, ఆ అపవాది బంధకాల నుంచి ప్రియప్రభు నిన్ను విడిపించడానికి, నీవు అణిచివేయబడి కృంగుదల స్థితిలోంచి నీకు విడుదల ఇవ్వడానికి ప్రభు కోరుతున్నాడు. ఈ దినమే ప్రభు దగ్గర ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో మోకరించి నువ్వు మేలు చేసే దేవుడు నాయన, అద్భుతాలు చేసే దేవుడు. ఈ ఉదయకాలంలో నాయన ఒక మేలు కోసం ఎదురు చూస్తున్నానని ప్రభు దగ్గర పెట్టి దేవుని బిడ్డ దేవుడు నీకు మేలు చేసి అద్భుతం చేసి నీ సమస్య నుంచి, నీ కృంగుదల స్థితి నుంచి, నీ యొక్క అణిచివేయబడిన స్థితి నుంచి ప్రియప్రభు విడిపించి నీకు నెమ్మది, సమాధానం, ఆరోగ్యం దయచేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలుపంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం ఎంతమంది అయితే నాయన సాతాను బంధకాలు అణిచివేయబడి నాయన బలంతో లోపరచబట్టు కృంగుదల్లో వేదనలో ఉంటున్నారు ప్రభా, అటు వారి కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాతో ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డపట్ని బలమైన కార్యం జరిగించుకున్నాను. సాతాన బంధకాలతో పీడింపబడుతున్న మా ప్రియులందరికీ ఇప్పుడే యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాము నాయన. ఆర్థిక సమస్యల నుంచి నాయన, కష్టాల నుంచి నాయన, దీర్ఘ వ్యాధుల నుంచి మా తండ్రి, వీటన్నిటి నుంచి నాయన గొప్ప విడుదల యేసు నామములో ఈ నెలలో ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగులు లేని బిడ్డలకి ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగులు వచ్చునుగాక. వివాహం కానీ యవన బిడ్డలకి ఈ నెలలో నాయన అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరేటైన బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన ఆయా వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి తండ్రి. ఆయా పనులు చేస్తున్న బిడ్డలను దీవించండి ఆయన. అద్భుతాలు చేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నాయన ఈ నెలలో వారి పట్ల అద్భుతాలు చేయండి. ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.